ద్వితీయోపదేశకాండము పద్దెనిమిదవ అధ్యాయము యాజకులైన లేవీయులకు అనగా లేవీ గోత్రీయులకందరికీ ఇస్రాయేలీలతో పాలైనను స్వాస్థ్యమైనను ఉండదు వారు ఎహోవా ద్రవ్యములను తిందురు అది వారి హక్కు వారి సహోదరులతో వారికి స్వాస్థ్యము కలుగదు ఎహోవా వారితో చెప్పినట్లు ఆయనే వారికి స్వాస్థ్యము జనుల వలన అనగా ఎత్తుగాని గొర్రెగాని మేకగాని బలిగా వారి వలన యాజకులు పొందవలసినదేదనగా కుడి జబ్బను రెండు దవడలను పొట్టను యాజకునికి ఇయ్యవలను నీ ధాన్యములోను నీ ద్రాక్షారసములోను నీ నూనెలోను ప్రథమ ఫలములను నీ గొర్రెల మొదటి బొచ్చును అతనికి ఇయ్యవలను నిత్యము ఎహోవా నామమున నిలిచి సేవ చేయుటకు నీ గోత్రములన్నిటిలోనూ అతనిని అతని సంతతి వారిని నీ దేవుడైన ఎహోవా ఏర్పరుచుకొని ఉన్నాడు ఒక లేవీయుడు ఇస్రాయేలీల దేశమున తాను విదేశీగా నివసించిన నీ గ్రామములలో ఒకదాని నుండి ఎహోవా ఏర్పరచుకొని స్థలమునకు మిక్కిలి మక్కువతో వచ్చినప్పుడు అక్కడ యహోవా సన్నిధిని నిలుచు లేవీయులైన తన గోత్రపు వారు చేయునట్లు అతడు తన దేవుడైన యహోవా నామమున సేవ చేయవలెను అమ్మబడిన తన పిత్రార్జితము వలన తనకు వచ్చినది గాక అతడు ఇతరుల వలె వంతు అనుభవింపవలను నీ దేవుడైన యహోవా నీకిచ్చుచున్న దేశమున నీవు ప్రవేశించిన తరువాత ఆ జనముల హేయ నీవు చేయ నేర్చుకొనకూడదు తన కుమారునైనను తన కుమార్తెనైనను అగ్నిగుండము వానినైనను శకునము చెప్పు మేఘ మేఘశకునములను గాని సర్పశకునములను గాని చెప్పు వానినైనను చిల్లంగివానినైనను మాంత్రికుని నైనను ఇంద్రజాలకుని నైనను కన్నపిశాచినడుగు వానినైనను దయ్యముల యొద్ విచారణ చేయువానినైనను మీ మధ్య ఉండనీయకూడదు వీటిని చేయు ప్రతివాడును యహోవాకు హేయుడు ఆ హేయములైన వాటిని బట్టి నీ దేవుడైన యహోవా నీ ఎదుట నుండి ఆ జనములను వెళ్ళగొట్టుచున్నాడు నీవు నీ దేవుడైన యహోవా యద్ద యథార్థ పరుడవైయుండవరెను నీవు స్వాధీనపరుచుకొనబోవు జనములు మేఘశకునములను చెప్పువారి మాటను సోదెగాండ్ర మాటను విందురు నీ దేవుడైన యహోవా నిన్ను ఆలాగున చేయనీయడు హోరేబులో ఆ సమాజ దినమున నీవు నేను చావక్కయుండునట్లు మళ్లీ నా దేవుడైన యహోవా స్వరము నాకు వినబడకుండునుగాక ఈ గొప్ప అగ్ని నాకు ఇక్కను కనబడకుండునుగాక అని చెప్పితివి ఆ సమయమున నీ దేవుడైన యహోవాను నీవు అడిగిన వాటన్నిటి చొప్పున నీ దేవుడైన యహోవా నీ మధ్యను నా వంటి ప్రవక్తను నీ సహోదరులలో నీ కొరకు పుట్టించును ఆయన మాట నీవు వినవలను మరియు ఎహోవా నాతో ఇట్లనెను వారు చెప్పిన మాట మంచిది వారి సహోదరులలో నుండి నీ వంటి ప్రవక్తను వారి కొరకు పుట్టించదను అతని నోట నా మాటల నుంచుదును నేను అతనికి ఆజ్ఞాపించునది యావత్తును అతడు వారితో చెప్పును అతడు నా నామమున చెప్పు నా మాటలను వినని దాని గూర్చి విచారణ చేసేదను అంతేకాదు ఏ ప్రవక్తయు అహంకారము పోని నేను చెప్పుమని తనకు ఆజ్ఞాపించని మాటను నా నామమున చెప్పునో ఇతర దేవతల నామమును చెప్పునో ఆ ప్రవక్తయు చావవలెను మరియు ఏదొక మాట ఎహోవా చెప్పినది కాదని మేమెట్లు తెలుసుకొనగలమని మీరనుకొనిన ఎడల ప్రవక్త ఎహోవా నామమును చెప్పినప్పుడు ఆ మాట జరగకపోయిన ఎడలను ఎన్నడూనూ నెరవేరకపోయిన ఎడలను అది ఎహోవా చెప్పిన మాట కాదు ఆ ప్రవక్త అహంకారము చేతనే దాని చెప్పెను గనుక దానికి భయపడవద్దు